ఈ ఏరియా ఎవరు పట్టించుకోవడం లేదు వస్తున్నారు చూస్తున్నారు పోతున్నారు ఎన్ని పెట్టినా అక్కడ పేపర్స్ మాత్రం పట్టించుకోవడం లేదు చిన్న ఆ పిల్లలు అట్లనే నడుస్తున్నారు పోతున్నారు జ్వరాలు వస్తున్నాయి లాస్ట్ ఇంట్లో కూడా వస్తున్నారు మీరు కాదు ఇది ఇంట్లో వస్తున్నాయి వాన మాత్రం దారి పడింది ఎట్లా అయింది చూడు మీ ఆడ ఆడపిల్లలకి ఎట్లా అయితే మీరు బాయిస్తారా చెప్పండి మా సమస్య ఎవరు తీరుసారా ముచ్చి పాట ఇన్ని రోజులైంది పది మాటలు కంప్లైంట్ ఇచ్చినాం కానీ ఎవరు పట్టించుకున్నారని లేదు వాళ్ళు వస్తున్నారు వస్తున్నారు కవర్లు చేస్తున్నారు వెళ్ళిపోతున్నారు నీళ్ళు వాన వచ్చినా వెనకొస్తున్నాయి వాన రాకుండా కొంచెం రోజు మనం దోమలు పిల్లలకి రాలు ఆనకొండ నిలతల గుస్తు చిన్న చిన్న పిల్లలు ల ల ఉండలేరు వరపాట బయట నీత నీల ల కర్న వట్టై అవ్ నిన్న చిన్న పిల్లలు నిలలలేరు సార్ ఆ పిల్లలు కిన్నవాడే मामలియా కోంట మా పన్నల పోతాం సార్ కిందవాడి నీల మూతు కొట్టుకొన్ మోతే ఏం చేయమంటావు యనకసారి ఎవరు చేయనీ గవర్నమెంట్ వతది గవర్నమెంట్ పెతారా యా మన పెతారా సిరియస్ ఉండంగ సార్ యవన లీల ఇ రెండుకి నేనే ఉంటది పోయి పోయి ల ల సార్ Ni ma sanga ko